Hi friends, welcome to my channel. ఈ వీడియో అయితే యూట్యూబ్లో స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి అండ్ మానిటైజ్ అయిపోయిన వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే చూడండి. ఈ వీడియో అయితే నేను చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే చెప్తాను. ఏంటి ఇలా చెప్తుంది అనుకుంటున్నారా? ఏదైనా సరే మన దగ్గరికి వచ్చేదాకా ఇది కరెక్టా కాదా అర్థం కాదు. నాకు కూడా అంతేనండి. అందరు యూట్యూబ్లో అన్ని వీడియోస్ పెడతారు, సో నేను కూడా పెడతాను అనుకున్నాను, అలానే పెట్టాను కూడా. అప్పుడే నాకు చాలా ఎఫెక్ట్లు అయితే పడ్డాయి. దాని ఎక్స్పీరియన్స్తో నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. నాలాగే వేరే వాళ్ళు కూడా అలా స్ట్రైకులు పడద్దు అనేసి. నా వీడియోస్కి అయితే చాలా వీడియోస్కి స్ట్రైక్స్ పడ్డాయి, ఛానల్ కూడా పోయిద్ది అనుకున్నాను. ఎందుకు స్ట్రైక్స్ పడ్డాయి, ఎందుకు పోయిద్ది అనేసి వీడియో అయితే కంప్లీట్గా చూడండి. యూట్యూబ్లో కమ్యూనిటీ గైడెన్స్ చాలా పాయింట్స్ అయితే ఉంటాయి. అవి నేను ఇంతకుముందు విన్నాను, బట్ లైట్ తీసుకున్నాను. చాలామంది అప్లోడ్ చేస్తున్నారు కదా, వాళ్ళందరికీ పడని స్ట్రైక్స్ నాకెందుకు పడతాయి అనుకున్నాను. పడేంత వరకు నాకు అర్థం కాలేదు. ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేయకూడదో చెప్తాను. మా ఛానల్ మానిటైజేషన్ అయిపోయింది, ఏమీ కాదు, ఏ వీడియో అయినా అప్లోడ్ చేసుకోవచ్చు అని నెగ్లెక్ట్ చేస్తే మాత్రం ఛానల్ పోయినట్టేనండి. నేనైతే ఆల్మోస్ట్ ఛానల్ పోయిందనుకున్నాను, ఫైనల్లీ సేవ్ అయింది నేను వీడియోస్ డిలీట్ చేయటం వలన. యాక్చువల్లీ కొన్ని వీడియోస్ అయితే అప్లోడ్ చేయకూడదండి, అది కమ్యూనిటీ గైడెన్స్కి అయితే విరుద్ధం. ఎలాంటి వీడియోస్ అంటే కోడి పందాలు, పందాల వీడియోలు అయితే అస్సలు అప్లోడ్ చేయకూడదండి. అండ్ అండ్ వైలెన్స్ ఉంటుంది కండి, ఫైటింగ్స్ కానీ అండ్ బ్లడ్ ఏదైనా మనం దేన్నైనా కట్ చేస్తున్నాము అనుకున్న వీడియోస్ అయితే అప్లోడ్ చేయకూడదండి. కోడిని, మేకని ఇలాంటి వీడియోస్ అయితే అప్లోడ్ చేయకూడదండి. అవే కాదు, మనం టెంపుల్స్కి వెళ్ళినప్పుడు అక్కడ మంత్రాలు అవి ఉంటాయి కండి, అవి కూడా అప్లోడ్ చేయకూడదంట. నెక్స్ట్ కొన్ని టెంపుల్స్లో కొన్ని దేవుడి విగ్రహాలు అలాంటివి కూడా అప్లోడ్ చేయకూడదంట. గుడి గంటల సౌండ్ కూడా వినపడకూడదంట. బట్ చాలామంది పెద్ద పెద్ద యూట్యూబర్స్ అప్లోడ్ చేస్తూనే ఉంటారు. నెక్స్ట్ పిల్లలకి మనం బ్లడ్ టెస్ట్ ఇవన్నీ చేస్తాం కదా, అలాంటివి కూడా అప్లోడ్ చేయకూడదు. పిల్లల్ని అప్లోడ్ చేసేటప్పుడు ఒకటి రెండు సార్లు వీడియో అయితే చెక్ చేసుకోవాలి. అండ్ దీపావళి వీడియోస్ కూడా అస్సలు అప్లోడ్ చేయకూడదండి. నేను నాకు తెలియకుండా దీపావళి వీడియోస్ అయితే మా బాబు అప్లోడ్ చేశాను. ఫస్ట్ స్ట్రైక్ నాకు ఎప్పుడు పడిందంటే మా బాబుకి ఒక చిన్న సర్జరీ అయితే జరిగిందండి, సైనస్ సర్జరీ. దాని గురించి అందరికీ చెప్పి అవేర్నెస్ వచ్చిద్ది. అంటే చిన్నపిల్లలకి ఇలా సెవెన్ ఇయర్స్ పిల్లలకి జరిగినప్పుడు భయపడకుండా ఎలా ఉండాలి, వాళ్ళకి ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఇలాంటి వాటి మీద నేనైతే వీడియో అప్లోడ్ చేశాను. దాంట్లో నేను చేసిన మిస్టేక్ ఏంటంటే మా బాబుకి బ్లడ్ టెస్ట్ చేశారు. మా బాబు అయితే అస్సలు భయపడ్డు. సో బాగుందనేసి దాన్ని కూడా వీడియోలో అప్లోడ్ చేశాను. అదే మిస్టేక్ అయిందండి. వీడియో అప్లోడ్ చేసిన వితిన్ వన్ సెకండ్లో నాకైతే వార్నింగ్ అయితే వచ్చింది. మనం మానిటైజేషన్ అయిపోయిన తర్వాత వీడియో అప్లోడ్ చేస్తుంటే ఇది కమ్యూనిటీ గైడెన్స్కి రాంగ్ అనేసి మనకైతే చెప్పిద్దండి. వితిన్ స్పాట్లో మనమైతే అలర్ట్గా ఉండి వీడియో డిలీట్ చేస్తే మన ఛానల్ అనేది సేవ్గా ఉంటుంది. లేకపోతే ఇలానే వన్ ఆర్ టూ స్ట్రైక్స్ పడితే మాత్రం త్రీ స్ట్రైక్స్ ఆప్షన్ ఉంటుందండి. త్రీ స్ట్రైక్స్ పడితే మాత్రం మనకి తెలియకుండానే మన ఛానల్ కనపడదండి. ఇంత కష్టపడి ఒక లెవెల్కి మానిటైజేషన్ అవ్వటమే చాలా కష్టం. అలా మానిటైజేషన్ చేసుకొని ఒక లెవెల్కి వచ్చిన తర్వాత ఛానల్ పోతే చాలా బాధగా ఉంటుంది. నేనైతే వీడియో వెంటనే డిలీట్ చేశానండి. ఆ వీడియో అయితే నాకు ఫస్ట్ భయమేసింది, ఎందుకు ఇలా వచ్చిందో అర్థం కాలేదు. ఆ తర్వాత నేను ఆ వీడియో డిలీట్ చేసి యూట్యూబ్ సెర్చ్ చేశాను. అప్పుడు నాకు అర్థమైందండి ఇలాంటి వీడియోస్ అయితే పెట్టకూడదని. నేనైతే మాధురి టెక్ ఛానల్ బాగా ఫాలో అవుతాను. నాకు ఏ డౌట్ వచ్చినా సరే ఆమె ఛానల్ అయితే బాగా ఫాలో అవుతానండి. నెక్స్ట్ ఇంకొక స్ట్రైక్ అయితే మన దీపావళి పండగ రోజు మా బాబు అయితే బాంబులు పేలుస్తుంటే నేనైతే ఒక షార్ట్ లాగా బాగుందనేసి పెట్టాను. పెట్టగానే స్ట్రైక్ అయితే పడిందండి. వెంటనే అది కూడా డిలీట్ చేశాను నేను. అలా షార్ట్ వీడియోకి అయితే డిలీట్ చేసిన తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్కి ఇంకొక వీడియో అప్లోడ్ చేద్దామంటే మాత్రం నాకైతే అప్లోడ్ అవ్వలేదండి. నెక్స్ట్ నేను మాధురి టెక్ ఛానల్కి వెళ్ళేసి చూశాను. దీపావళి వీడియోస్ అయితే మనం బాంబులు పేల్చేవి అలాంటివి అయితే అప్లోడ్ చేయకూడదు అనేసి మ్యామ్ మేడం చెప్పారు. సో నేనైతే దీపావళి వీడియోస్ అన్ని డిలీట్ చేశాను. ఇలా చాలా రూల్స్ అయితే ఉన్నాయండి. బట్ చాలామంది పెడతారు, నేను కూడా చూశాను. ఇలా స్ట్రైక్స్ పడతాయనేసి నా వరకు నా దగ్గరకు వచ్చేదాకా నాకు తెలియలేదండి. యూట్యూబ్ మనకు మనం అనుకున్నంత ఈజీ కాదు, చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి. కొత్తగా యూట్యూబ్ పెట్టేవాళ్ళు లేకపోతే ఆల్రెడీ మానిటైజేషన్ అయిపోయిన వాళ్ళు ఏ వీడియో అయినా అప్లోడ్ చేసుకోవచ్చు అని మాత్రం అనుకోవాకండి. అలానే మనం మన వీడియో అనేది కాపీ స్ట్రైక్ పడిందా లేదా అనేది డైలీ చెక్ చేసుకోండి కన్ఫామ్గా. అలా కాపీరైట్ పడితే మాత్రం ఛానల్ అయితే పోతుందండి. I hope video అయితే చాలామందికి యూజ్ అయిందని అనుకుంటున్నాను. Thanks for watching.